హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Today recipe గేదెపాల జున్ను అండి. గేదెపాలతో జున్ను ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు రెసిపీలో చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకు లేట్, రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వరకు జున్ను పాలను తీసుకున్నా అండి. తీసుకున్న తర్వాత అందులోనే నేను 1 లీటర్ వరకు మామూలు మిల్క్ని యాడ్ చేసుకున్నాను అండి. అవి కాయవలసినది అవసరం లేదు. వేసుకున్న తర్వాత అందులోనే బెల్లం తురుముకొని అది కూడా ఒక హాఫ్ కేజీ వరకు నేను తీసుకున్నానండి, లీటర్న్నర పాలకిని. తీసుకున్న తర్వాత మేము కొంచెం బెల్లం ఎక్కువ, తీపి ఎక్కువ తింటాం కాబట్టి ఆ విధంగా తీసుకున్నాం. మీరు ఒక పావుకి ఎక్కువ, అర కేజీకి తక్కువ అలా తీసుకున్నా సరిపోతుంది. అలా చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కరిగే వరకు చూపించిన విధంగా మొత్తం అంతా చేత్తో ఈ విధంగా కలుపుకోవాలండి, బెల్లం మొత్తం కరిగే వరకు. అలా కరిగే వరకు అలా ఆ విధంగా చేసిన తర్వాత మీరు ఏ గిన్నెతో అయితే మీరు జున్ను చేస్తారో ఆ గిన్నెలోకి వడపోసే దాంతో చూపించిన విధంగా మొత్తం అంతా కూడా వడపోసుకోవాలండి. అంటే బెల్లంలో ఏమన్నా ఉంటే అవన్నీ పోవడానికండి. అలా చేసిన తర్వాత మిరియాల పొడిని పైన చూపించిన విధంగా వేసుకొని, ఈలోగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నేను ఇక్కడ కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లోనే ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని మరిగించుకున్నాను. ఒక 5 మినిట్స్ పాటు మరిగించుకున్న తర్వాత అందులోని ముందుగా జున్ను తయారు చేసిన జున్ను పాలు అది వేసుకున్న గిన్నెని అందులో వేసుకొని కుక్కర్కి పైది విజిలు లోన కటర్ కూడా తీసేసి మనం ఏ విధంగా అయితే పెట్టుకుంటామో ఆ విధంగానే పెట్టుకొని మూత ఒక 10 to 15 minutes పాటు ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ టైం అయిన తర్వాత మనం చూసుకొని ఒకసారి తీసి చూసారు కదా, ఒక 15 మినిట్స్ తర్వాత ఏ విధంగా అయింది ఒకసారి చాక్తో కానీ దేంతో అన్నా ఒకసారి చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత నాకు ఇంకా ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకున్నాను. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి అలా ఉడికించుకున్న తర్వాత ఉడికిందండి. ఉడికిన తర్వాత నేను చిన్న చిన్న గ్లాసుల్లో కూడా పెట్టుకున్నాను జున్నుని. ఇలా పెట్టుకునేటప్పుడు మనం అవి నిండా పాలు అది వేయకుండా కొంచెం హెల్త్గానే ఉంచాలి. ఎందుకంటే నిండా వేసుకోవడం వల్ల, అంటే కంప్లీట్గా వేసుకోవడం వల్ల అందులోని మొత్తం అంతా పొంగిపోయి అందులో అది పడిపోతూ ఉంటుందండి. అలా కాకుండా కొంచెం మనకు ఏ దేంతో అయితే తీసుకుంటామో దానిలోకి ఒక సగం సగం వేసుకున్నా సరే సరిపోతుంది. చూసారు కదా ఏ విధంగా పెట్టుకున్నానో, ఉడికిపోయిందండి. ఇగో చూపించిన విధంగా వచ్చింది. మాకు కొంచెం గట్టిగా తింటామండి, దానివల్ల చూపించిన విధంగా కొంచెం తక్కువ వేసాము పాలు, మామూలు పాలు. మీరు ఇంకా కొంచెం పలచగా తినే పాలు అయితే ఒక లీటర్న్నర వరకు కూడా యాడ్ చేసుకోవచ్చండి అర లీటర్కి. చూసారు కదా ఏ విధంగా వచ్చింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching my video.